ఎనకే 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 ఎన్నాళ్ళు నీ ఉనికే ఉనికే చాటగ బయలెల్లు. ఎనకే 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 ఎన్నాళ్ళు నీ ఉనికే ఉనికే చాటగ బయలెల్లు. అధైర్యమెందుకు విదిలించు, ఈ అధర్మవాదమునెదురించు. మన విశారదన్ మహారాజే ఉన్నాడు వీరుడిలా విజృంభించు. దండిగ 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 ఉన్నది టిఎస్పీ, దండోరా వేసెను బహుజన గుండెలు మేల్కొల్పి. దండిగ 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 ఉన్నది.
వేదిక మీద ఉన్నటువంటి సభాధ్యక్షులు నలిగంటి పాల్ గారికి, ఈ వార్డు కార్పొరేటర్ సువర్ణ మేడం గారికి, ఈ సభలో పాల్గొంటున్న ఈ పట్టణ ప్రజలకు, నాతో కాలినడక నడుస్తున్న బృంద సభ్యులకు అందరికీ నమస్కారం. జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఈ సమావేశంలో ఒక ఆరు గంటలకి ఏడు గంటలకు వస్తే ఐదారు వందల మంది ఉండేవాళ్ళు. ఇప్పుడు రావడం వల్ల అందులో పావు వంతు కూడా లేరు అనేది నాకు అర్థమైంది. కానీ వచ్చిన ఈ కొద్ది మంది సాయంత్రం హాజరైన నాలుగైదు వందల మందికి నా నాలుగు మాటలు వాళ్ళకి చేరవేస్తారని, వాళ్ళకే కాదు ఈ కోట మొత్తం ఈ ప్రాంతం అంతా నివసిస్తున్న మన ప్రజలకి నేను చెప్పే నాలుగు మాటలు తీసుకుపోతారనే నమ్మకంతో మాట్లాడాలనుకుంటున్నా. మాట్లాడమంటారా? మనకి పుస్తకాలలో మన చరిత్ర లేదు, మనదంతా వ్రాయబడని చరిత్ర, అన్రిటర్నబుల్ హిస్టరీ. మన చరిత్ర ఎక్కడా లిఖించలేదు, ఎక్కడా రాయబడలేదు. మౌఖిక జానపద ప్రజల నాలుకల మీద మన గురించి, మన చరిత్ర, మన ఇతిహాసం వేల సంవత్సరాల నుంచి చెప్పబడుతూ ఉంది. మన గురించి ఎక్కడా ఒక పేజీ, ఒక అక్షరం లేదు. మన గురించి చెప్పుకోవడానికి జానపద చరిత్ర తప్ప ఏమీ లేదు మన దగ్గర. కానీ మన గురించి ఒక కృష్ణానది ఒడ్డున ఒకరోజు ఇరవై సంవత్సరాల క్రితం ఓ నది ఒడ్డున నేను నిలబడ్డా. అక్కడ ఒక ఆయన చాలా పెద్ద కనుగుడ్లతో ఉన్నాడు, చేతికి ఇంత పెద్ద బంగారు కడెం వేసుకున్నాడు. వేసుకొని అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూర్చోబెట్టి మాదిగల యొక్క ఇతిహాసం, మాదిగల యొక్క పురాణ జానపద గాథని చెప్తున్నాడు కృష్ణానది ఒడ్డున. ఇరవై సంవత్సరాల క్రితం నేను ఆ మాటలు విన్నా. ఆయన ఏం చెప్తున్నాడంటే, మాదిగల గురించి ఏం చెప్తున్నాడంటే, కామధేనువు పుట్టకముందు, కల్పవృక్షము పుట్టకముందు, నారాయణుడు పుట్టకముందు, నవగ్రహాలు పుట్టకముందు, బ్రహ్మ విష్ణువు మహేశ్వరులు పుట్టకముందు, ముప్పది మూడు కోట్ల దేవతలు పుట్టకముందు ఈ ఆకాశమంతా సంచరించిన వాడే ఆదిజాంబవ మహారాజు, ఆయన బిడ్డలమే మనమంతా అని చెప్పాడు. అంటే మనం ఒకప్పుడు ఈ రాజ్యాన్ని పరిపాలించిన రాజులం, ఈ సృష్టినే సృష్టించిన వాళ్ళం, ఈ మొత్తం విశ్వంలో మొదట సంచరించిన వాడే ఆదిజాంబవ మహారాజు. ఆ ఆదిజాంబవ మహారాజు సంతానమే మనమంతా. ఒకప్పుడు రాజ్యాన్ని ఏలినటువంటి రాజులం. అలాంటి రాజులం ఈరోజు ఏమైపోయాం? అట్లా రాజ్యాన్ని పరిపాలించిన ఆదిజాంబవ మహారాజు, ఆ రాజ్యాన్ని పరిపాలించిన ఆ రారాజు స్వయంభూడైన ఆదిజాంబవ మహారాజు బిడ్డలం ఏమైపోయాం ఈరోజు? రాజ్యాన్ని ఏలినటువంటి రాజులం కదా. ఈరోజు నేను స్వరాజ్య పాదయాత్రను తీసుకొని కోటలోకి ప్రవేశించాను. నేను ప్రవేశించింది కోటలోకి. నేను కోటలోకి ప్రవేశించింది ఎందుకో తెలుసా? నేను కోటలోకి ప్రవేశించింది రాజ్యాన్ని మీకు ఇవ్వడానికే ప్రవేశించాను. కానీ ఈ కోటలోకి ప్రవేశించిన తర్వాత నేను రాణి రుద్రమాదేవి బంధువులతో మాట్లాడట్లేదని నాకు తెలుసు. ప్రతాపరుద్రుడి మా బంధువులతో నేను మాట్లాడట్లేదు. కాకతీయ సామ్రాజ్యానికి యుగంధరుడనే సైన్యాధిపతితో నేను మాట్లాడట్లేదని నాకు తెలుసు. కాకతీయ సామ్రాజ్యాన్ని పరిపాలించిన ప్రతాపరుద్రుడో, రాణి రుద్రమాదేవో, యుగంధరుడో, లేదంటే కాకతీయ సామ్రాజ్యాన్ని పరిపాలించిన ఏ రాజుల చుట్టాలతో నేను మాట్లాడట్లే. కానీ కాకతీయ సామ్రాజ్యానికి బలిపీఠం ఎక్కి బలిపశువులై కాకతీయ సామ్రాజ్యానికి మన తలల్ని, మన శరీరాల్ని అర్పితం చేసి మన ప్రాణాల్ని ధారపోసిన బానిసలతో మాట్లాడటానికి వచ్చాను నేను ఇక్కడికి. నాకు తెలుసు రాజుల మీటింగ్ ఎట్లా ఉంటుంది, బానిసల మీటింగ్ ఎట్లా ఉంటుందో నాకు తెలుసు. కానీ బానిసల మీటింగ్కి వచ్చినా ఈ కోటంతా కలియ తిరిగినప్పుడు ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు ఇన్ని వేల కిలోమీటర్ల నుంచి కాలినడకన బయలుదేరి వస్తున్నాడు, మన రాజ్యం కోసం ఎవరో నడిచి వస్తున్నారని మీ గుండెల నిండా ఉన్న ప్రేమను కురిపించారు చూసారా? అద్భుతం. ఎందుకంటే ఎవరో కాలినడకన వస్తున్నాడు మన రాజ్యం కోసం, మనకు రాజ్యం తేవడానికి ఒక యాత్ర నడుస్తుంది అని మొత్తం కోటలో ఉన్న ప్రజలంతా మంగళహారతులు తీసుకొని స్వాగతం పలికారు కదా. నా సంకల్పం మరింత పదునెక్కింది, నా ఆలోచన మరింత పదునెక్కింది. ఇక రాజ్యాన్ని ఖచ్చితంగా తేవాల్సిందే, రాజ్యాధికారం ఖచ్చితంగా తీసుకురావాల్సిందే. ఈ కాకతీయ సామ్రాజ్యపు కోటలకి, ఈ కాకతీయ సామ్రాజ్యంలో పేర్చినటువంటి ప్రతి బండ, ప్రతి రాయి ఎవరు మోసారో తెలుసా? కాకతీయ సామ్రాజ్యంలో ఏనుగులకి తాళ్ళు కట్టి రాళ్లని మోపించి ఆ రాళ్లతో కాకతీయ సామ్రాజ్యాన్ని కడుతున్నప్పుడు ఆ రాజుకి ఒక మంత్రి సలహా ఇచ్చిండట, అయ్యా ఖజానా మొత్తం ఖాళీ అయిపోతుంది, కాకతీయ సామ్రాజ్యంలో ఉన్న ఖజానా మొత్తం ఖాళీ అయిపోతుంది ఈ కోట కట్టేటప్పుడు, ఈ ఓరుగల్లు చుట్టూ ఉన్న కోట కట్టేటప్పుడు, ఒక రాయి మీద ఒక రాయి పేర్చి సామ్రాజ్యాన్ని నిర్మించేటప్పుడు మొత్తం ఓరుగల్లు సామ్రాజ్యాన్ని నిర్మాణానికి ఏనుగులతో బండలు మోపిస్తుంటే ఏనుగులకి మేత వేయలేక, ఏనుగులకి తిండి పెట్టలేక సామ్రాజ్యంలో ఉన్నటువంటి ఖజానా మొత్తం ఖాళీ అవుతుంది. ఈ కాకతీయ సామ్రాజ్య నిర్మాణం అంతా అయిపోయేసరికి రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి పైసా ఖర్చు అయిపోయేటట్టుంది. మరి అప్పుడు ఏమి చేయాలి అని మంత్రిని రాజుగారు సలహా అడిగితే ఆ మంత్రి ఏం చెప్పిండో తెలుసా? అయ్యా, ఏనుగు ఒక రాయిని మోయాలన్నా పొద్దున్నుంచి రాత్రి దాకా రాళ్లన్నీ మోసి పేర్చాలంటే ఏనుగుకి ఆహారం పెట్టాలి. ఆహారం పెట్టకపోతే ఏనుగు పొడిచి చంపిద్ది, ఏనుగు మన మీదకే యుద్ధానికి వచ్చి చంపిద్ది. అదే ఒక అంటరాని మాదిగ భుజాలకి తాళ్ళు కట్టి రాళ్ళు మోపించి కట్టండి, అంటరాని మాదిగలకి కాళ్ళకి చేతులకి తాళ్ళు కట్టి బండలు మోపించి సామ్రాజ్యాన్ని కట్టండి. మాదిగవాడైతే అన్నం పెట్టమని కూడా అడగడు, కాబట్టి మాదిగలతో రాళ్ళు మోపించి ఈ సామ్రాజ్యాన్ని కట్టమంటే ఓరుగల్లు సామ్రాజ్యాన్ని నిర్మాణం చేసి బండలు మోసి గుండెలు పగలగొట్టుకొని రక్తాన్ని చిందించి ఏడు వందల సంవత్సరాలు మాదిగల రక్తంతో కాకతీయ సామ్రాజ్యం నిర్మాణమైంది. ఆ బానిస బిడ్డలమే మనమంతా.
ఇంత నిర్మాణం చేసి కాకతీయ సామ్రాజ్యానికి నెత్తురు చిందించి తలలు అర్పితం చేసి ఈ రాజులను గెలిపించడానికి సైన్యంలో నిలబడి యుద్ధాలు చేసి ఔరంగాబాదు, బీదరు, కావేరి నది, కృష్ణా నది, ఛత్తీస్గఢ్, ఒరిస్సా దాకా కాకతీయ సామ్రాజ్యం విస్తరణ మాదిగలు సైనికులుగా బయలుదేరి మన రక్త తర్పణం చేసి మన తలలు అర్పించి మన రక్తం ధారపోసి వేల మంది వాళ్ళ యుద్ధంలో సైనికులుగా చనిపోయాం. పాండిచ్చేరి దాకా వీళ్ళ సామ్రాజ్యం ఉన్నది, అక్కడికి పోయి చనిపోయాం. తమిళనాడు దాకా పోయి యుద్ధం చేశారు, అక్కడా చనిపోయాం. బీదర్ దాకా పోయింది వీళ్ళ రాజ్యం, అక్కడా యుద్ధం చేసి చనిపోయాం. ఔరంగాబాద్ దాకా పోయింది, అక్కడ ఒక యాదవ రాజ్యంతో యుద్ధం జరిగింది, అక్కడా ప్రాణాలు అర్పించినాం. ఛత్తీస్గఢ్ దాకా, ఒరిస్సా దాకా మొత్తం వీళ్ళ సామ్రాజ్య విస్తరణ జరిగిందని మొత్తం చరిత్ర చెబుతుంది. ఈ సామ్రాజ్య విస్తరణకి సైన్యం ఎవరు? యుద్ధం చేసింది ఎవరు? ప్రాణాలర్పితం చేసింది ఎవరు? ప్రతి రాజుని ఓడించి కాకతీయ సామ్రాజ్యాన్ని గెలిపించిన ధీరులెవరు? ఈ ఫోర్ట్ వరంగల్లో, వరంగల్ పట్టణంలో ఉన్న మాదిగలే రక్తాన్ని తర్పణం చేసి కాకతీయ సామ్రాజ్యాన్ని కట్టారు. కట్టారు, బాగానే ఉందే. కానీ కాకతీయ సామ్రాజ్యంలో ఉన్న రాజు ఏనాడైనా దయదలిచి ఒక సామ్రాజ్యం మనకు ఒప్పజెప్పిండా? ఒక రాజ్యాన్ని మనకిచ్చిండా? సామంతరాజుగా పెట్టుకోనైనా ఇగో నువ్వు ఈ రాజ్యాన్ని పరిపాలించు, ఈ సామ్రాజ్యాన్ని నువ్వు పరిపాలించు, ఈ ప్రాంతం నువ్వు తీసుకో, లేదంటే ఛత్తీస్గఢ్ తీసుకో, లేదంటే ఒరిస్సా తీసుకో, లేదా బీదర్ తీసుకో, లేదంటే తెలంగాణలో ఆంధ్రలో ఎక్కడైనా ఒక ప్రాంతం తీసుకొని పరిపాలించండి అని యుద్ధం చేసి మరణించిన మనకి రాజ్యాలను ఇచ్చిండా? ఇవ్వలే. ఎందుకంటే మేము రాజ్యానికి అర్హులం కాము, మాకు రాజ్యానికి పరిపాలించడానికి మాకు అర్హత లేదు, మేము అంటరాని మాదిగలం కదా. మీ కాళ్ళ కింద మీ గుర్రాలకి, మీ ఏనుగులకి, మీ అలంకారాలకి కాకతీయ సామ్రాజ్యంలో గొడ్డు కొవ్వులతో వీధి దీపాలు వెలిగించడానికి మీ సామ్రాజ్యానికి ప్రాణాలిచ్చి కత్తులు పట్టుకొని యుద్ధాలు చేసి తలలు నరికించుకోవడానికి మేము ఉపయోగపడ్డామే కానీ మాకు రాజ్యం ఇవ్వరుగా. మా బ్రతుకంతా కట్టప్పల బ్రతుకే కదా, కాబట్టి మాకు రాజ్యం ఇవ్వలే. మా తలలు మాత్రమే మీకు ఇచ్చినాం, రాజ్యాన్ని మాత్రం మాకు ఇవ్వలే. కానీ ఈరోజు ఒక చంద్రబాబు నాయుడు చుట్టాలు, ఒక ఎన్టీ రామారావు చుట్టాలు, మొత్తం కమ్మ సామ్రాజ్యం, అమీర్పేటలో ఉన్న కమ్మ సామ్రాజ్య భవనానికి కాకతీయ తోరణం కట్టుకున్నారు. ఏమన్నారు కమ్మలు? కాకతీయ సామ్రాజ్యం మా కమ్మ కులస్తులదే, ఆ కాకతీయ సామ్రాజ్యానికి వారసుడే ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు, మా కమ్మవారంతా కాకతీయ సామ్రాజ్యానికి వారసులు, మాదే ఈ కాకతీయ సామ్రాజ్యం అని వాళ్ళు ప్రకటించుకొని తెలంగాణని ఆంధ్రప్రదేశ్ని పరిపాలనలోకి వచ్చారు. కాకతీయ సామ్రాజ్యం మాదే అని.
ఆ కాకతీయ సామ్రాజ్యం మీది కాదు, ఆ కాకతీయ సామ్రాజ్యం మాదే అని వెలమదొరలు ప్రకటించుకొని కాకతీయ తోరణం వెలమ సంఘానికి, పద్మనాయక వెలమ సంఘానికి కాకతీయ తోరణం పెట్టుకొని ఈ కాకతీయ సామ్రాజ్యం మాదే, ప్రతాపరుద్రుడు మా వెలమదొరే, ఈ సామ్రాజ్యం మాదే అని వెలమదొరలు రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు ఈరోజు తెలంగాణని, ఆంధ్రప్రదేశ్ని. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో బొబ్బిలి ప్రాంతంలో విజయనగర సామ్రాజ్యం నుంచి ఒక వెలమదొర కాకతీయ సామ్రాజ్యానికి వారసుడిని నేనే అని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు ఒక వెలమైన ముఖ్యమంత్రి అయ్యిండు. ఇప్పుడున్న వెలమదొరలు కాకతీయ సామ్రాజ్యానికి వారసులని వెలమదొరలు చెప్పుకున్నారు. అసలు కాకతీయ సామ్రాజ్యాన్ని నిలబెట్టింది శత్రువులతో యుద్ధం చేసి కాకతీయ సామ్రాజ్యాన్ని నిలబెట్టిన గోనగన్నారెడ్డి మా రెడ్ల వల్లనే కాకతీయ సామ్రాజ్యం నిలబడ్డదని రెడ్లంతా కాకతీయ సామ్రాజ్యం మాదే అని రెడ్లు ప్రకటించుకొని ఈ రాజ్యాన్ని పరిపాలించారు. మరి నేనేమని ప్రకటించడానికి రావాలి? ఈ కాకతీయ సామ్రాజ్యం నాదని ప్రకటించుకోవడానికి రావాలా? ఈ కాకతీయ సామ్రాజ్యం మాదంటే మాదని వెలమలు, రెడ్లు, కమ్మలు ప్రకటించుకున్నప్పుడు ఈ కాకతీయ సామ్రాజ్యాన్ని నేనేం చెప్పడానికి వచ్చాను నేను ఇక్కడికి? ఆ కాకతీయ సామ్రాజ్యానికి మా తలలు, మా రక్తము, మా మాంసము, మా ఏడు వందల సంవత్సరాల శ్రమ నీకు ధారపోసి కాకతీయ సామ్రాజ్యాన్ని నిలబెట్టి మీకు రక్తాన్ని ధారపోసి బానిసలమై ప్రతి రాయిని కట్టి కాకతీయ సామ్రాజ్యంలో ఉన్న ప్రతి కట్టడానికి, మట్టి కట్టడానికి, రాయి కట్టడానికి, యుద్ధానికి సైనికులుగా సర్వం అర్పితం చేసి లక్షల మంది మేము మరణించాము. మా మరణాల పునాదితో కాకతీయ సామ్రాజ్యం తయారైంది. మళ్ళా కాకతీయ సామ్రాజ్య వారసులేని చెప్పుకున్నారు కదా రెడ్డి, వెలమ, కమ్మ దొరలు. ఇప్పుడు కాకతీయ సామ్రాజ్యానికి వారసులైన ఈ రెడ్డి, కమ్మ, వెలమ దొరల మీద మళ్ళీ తిరిగి యుద్ధం చేసి ఈ కాకతీయ సామ్రాజ్య కోట మీద మన జెండా ఎగరేయడానికి భారత రాజ్యాంగం మాదిగలకు కూడా యుద్ధం చేసే అవకాశం ఇచ్చింది. అందుకని నేను ఇక్కడికి బయలుదేరాను. ఇప్పుడు నువ్వు పగ తీర్చుకో. ఆనాడు కాకతీయ సామ్రాజ్యానికి నీ తలకాయలు ఇచ్చినవు, నీ రక్తాన్ని ధారపోసినవు, నువ్వు బలిపశు అయినవు, నీ తలలు నరకబడ్డాయి ఈ సామ్రాజ్య యుద్ధంలో. చరిత్రలో మనం యుద్ధం చేసి మన తలలు అర్పితం చేసినామన్న మాట కూడా ఎక్కడ చెప్పలే. ఎక్కడ పడితే అక్కడ రాజ్య విస్తరణ జరిగిందే. ఎవరు పోయారు సైనికులుగా? ఎవరు కత్తులు తీసుకుపోయి యుద్ధం చేశారు? మనం కాదా? మన రక్త తర్పణంతో ఈ కాకతీయ సామ్రాజ్యం నిలబడింది. దాని వారసులుగా చెప్పుకుంటున్నారు ఇప్పుడు వీళ్ళ ముగ్గురు. వీళ్ళ ముగ్గురుతో యుద్ధం చేసి ఓరుగల్లు కోట మీద మళ్ళా అంబేద్కర్ ఆదిజాంబోడు జెండా ఎగరాలంటే భారత రాజ్యాంగ ఆయుధాలు పట్టుకొని మనం యుద్ధం చేసి రాజ్యాన్ని సంపాదించుకొని మన బిడ్డలకిద్దాం. దానికోసం నేను బయలుదేరాను.
కానీ నాకేమి లేదు ఇక్కడ, మనకేమి లేదు. కాకతీయ తోరణం మనది కాదు, మనం బలిపశువులం అయిపోయినాం దీనికి. ఒక ఆదివాసీలైనటువంటి సమ్మక్క సారలక్కలు కత్తులు పట్టుకొని యుద్ధం చేసి ప్రతాపరుద్రుడి మీద తిరుగుబాటు చేసి మేడరాజు సామ్రాజ్యాన్ని అక్కడ నిర్మాణం చేసిండు. కానీ అది కూడా మనం చేయలేకపోయినాం ఆదివాసీలతో సమానంగా. కానీ ఈనాడు మనకు అవకాశం వచ్చింది. భారత రాజ్యాంగ ఆయుధాలు మన చేతిలో పెట్టి, ఓటనే ఖడ్గాన్ని మన చేతిలో పెట్టి బ్రిటిష్ వాళ్ళతో మాట్లాడుకొని వంద సంవత్సరాల క్రితమే మనం రాజులం కావాలి, రాజ్యాన్ని పరిపాలించాలి, ఈ దేశాన్ని పరిపాలించాలని బ్రిటిష్ వాళ్ళ దగ్గరకు పోయి వందేళ్ల క్రితం మన రాజ్యం కోసం యుద్ధం చేయాలని మనకు ఆయుధాలు, ఓటనే ఆయుధాన్ని బ్రిటిష్ వాడిని ఒప్పించి మన చేతిలో అంబేద్కర్ ఓటు ఖడ్గాన్ని పెట్టాడు. ఆ ఓటు ఖడ్గంతో యుద్ధం చేసి రాజ్యం తెచ్చుకోండి అని ఇప్పటికి డెబ్బై మూడు సంవత్సరాలైంది మన చేతిలో ఓటు ఖడ్గం పెట్టి. ఆ రోజు ఓటు ఖడ్గం మన చేతికి ఇచ్చినప్పుడు గోడల మీద రాసుకోండి, ఇక మనం రాజులం కాబోతున్నాం ఈ దేశానికి, రాజ్యానికి, తెలంగాణకి అని చెప్పాడు అంబేద్కర్. కానీ రాజ్యం వచ్చిందా? రాలే. ఓరుగల్లు కోట మీద నీ జెండా ఎగరేసినవా? లేదు. మరి ఏం చేసినావు? అంబేద్కర్ ఇచ్చిన ఓటు ఖడ్గాన్ని, అంబేద్కర్ ఇచ్చిన ఓటు ఖడ్గాన్ని మనం ఏం చేసినామో తెలుసా? కాకతీయ సామ్రాజ్యానికి తెలిసి తెలవక వందల సంవత్సరాల క్రితం మన తలలు నరికి మన తలలను అర్పణం చేసినాం కదా. వాళ్ళ వారసులైనా ఇప్పుడు ఈ వెలమ దొరలు, రెడ్డి దొరలు ఉన్నారు కదా, ఈ దొరలకి ఆ ఓటు కత్తిని తీసుకుపోయి అమ్మేసినాం. యుద్ధం చేయాల్సినటువంటి దొర మీద, యుద్ధం చేయాల్సిన రెడ్డి రావు కమ్మ దొరల మీద యుద్ధం చేసే కత్తిని తీసుకుపోయి సారాకి, మాంసానికి, డబ్బులకి, వందకి, యాభైకి, ఐదు వందలకి, వెయ్యికి, సారాకి, మాంసానికి మన కత్తుల్ని అమ్మేసినాం, ఓటు కత్తుల్ని. ఇక నీకు రాజ్యం ఎప్పుడు వస్తుంది మరి? ఎక్కడన్నా ప్రపంచ చరిత్రలో యుద్ధం చేయాల్సిన కత్తిని తీసుకుపోయి అమ్ముకుంటాడా ఎవడన్నా? మనం అమ్మేసినాం. ఎందుకంటే కత్తి ఎందుకు వచ్చిందో తెలియదు, ఓటు కత్తి ఎవరిచ్చిందో తెలియదు, యా కత్తితో ఎట్లా యుద్ధం చేయాలో తెలియదు, రాజ్యం ఎట్లా తెచ్చుకోవాలో తెలియదు, ఏమీ తెలియదు. ఉద్యమం లేదు, గీత గీసినోడు లేడు, అవతల ఒక శత్రువు, యువతల ఒక మిత్రుడు, యుద్ధం చేయాల్సినటువంటి వాతావరణం సృష్టించినోడు ఎవడు లేడు. కాబట్టి మనకు ఓటు కత్తులు చేతికొచ్చినాయి, యుద్ధం చేయకుండా కత్తుల్ని అమ్మి పారేసినాం. కానీ ఇప్పుడు ఓటు కత్తిని అమ్మడానికి వీల్లేదు, ఓటు ఖడ్గాన్ని అమ్మడానికి వీల్లేదు. ఆ ఓటు ఖడ్గంతో కాకతీయ సామ్రాజ్యానికి వారసులైన వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి మనం. ఎందుకంటే కాకతీయ సామ్రాజ్యానికి బలిపీఠం ఎక్కి బలైపోయి ఇవాళ బానిసలమై ఈ కోర్టులో, ఈ ఫోర్టులో, మొత్తం తెలంగాణలో, దేశంలో అందరి యుద్ధాలకి ఉపయోగపడి అందరి యుద్ధాలకి బలిపీఠం ఎక్కి మరణించి మన సమిధలు కరిగిపోయినాయి భూమిలో.
మళ్ళీ మనం రాజ్యానికి రావడానికే అంబేద్కర్ ఆనాటి యుద్ధం చేసినటువంటి వారసులకి మన చేతికి ఖడ్గాలు ఇచ్చాడు, రాజ్యం తెచ్చుకోమని చెప్పాడు. ఆ రాజ్యం తెచ్చుకోవడానికే ఈ ఓటు కత్తితో ఎట్లా యుద్ధం చేయాలో నేర్పడానికి, ఓటు కత్తిని ఎట్లా నూరాలి, ఓటు కత్తితో ఎట్లా యుద్ధం చేయాలి, ఓటు కత్తి ఎవరిచ్చారు, ఆ కత్తితో ఏం చేయాలి, ఆ మొత్తం చెప్పడానికే తెలంగాణ గడ్డ మీద డిఎస్పి ఉద్యమం అనేది జన్మించింది. ఆ డిఎస్పి ఉద్యమమే పదివేల కిలోమీటర్ల కాలినడకన బయలుదేరిందమ్మా కల్వకుర్తి పట్టణం నుంచి. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు మనలాంటి సహబాధిత వర్గాన్ని పోగేసి సమీకరించి తెలంగాణ గడ్డ మీద మన రాజ్యాన్ని స్థాపించడానికి, తెలంగాణ సింహాసనం మీద మన ఆదిజాంబుడు బిడ్డని కూర్చోబెట్టడానికి, ఈ రాజ్యాన్ని మనం ఏలడానికి, పరిపాలించడానికే పదివేల కిలోమీటర్ల కాలినడకన నడిచి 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 ఈ ఫోర్ట్ వరంగల్లో అడుగుపెట్టడం జరిగిందమ్మా. ఈ రాజ్యం తెచ్చుకునే పోరాటం ఇది. ఇది పాదయాత్ర యుద్ధం ఇది. మనం చేయలొద్దా రాజ్యాన్ని? మనం పరిపాలించొద్దా రాజ్యాన్ని? అందుకోసమే ఈ రాజ్యం తెచ్చుకోవడానికి జరిగే ఈ పాదయాత్ర ఈరోజు ఇక్కడికి వచ్చింది. మనం రాజ్యాన్ని ఏలాలి. ఇప్పుడున్న రాజ్యం మనది కాదు. ఇప్పుడున్న రాజ్యం మనదైతే మనకి దుఃఖము, పేదరికము, కష్టము, కన్నీళ్ళు, అంతులేని దుఃఖం ఎందుకుంటుందమ్మా? ఇది పక్కా మన రాజ్యం కాదు. ఇది నేను ఒక పార్టీ గురించి, ఒక గవర్నమెంట్ గురించి అనట్లే. రెండు వేల సంవత్సరాల నుంచి మనల్ని పరిపాలిస్తున్నది అగ్రవర్ణాలే. ఆ దొరల రాజ్యాన్ని, ఆ రెడ్డి రావు కమ్మ దొరల రాజ్యాన్ని, మిగతా అనేక రాష్ట్రాల అనేక కులాల రాజ్యాన్ని మన ఓటు ఖడ్గంతో దించి మన రాజ్యాన్ని మనం పరిపాలించుకోవాలి. అందుకోసమే ఈ తెలంగాణ గడ్డ మీద ఈ కాలినడక జరుగుతూ ఉంది, ఈ రాజ్యం కోసం జరిగే యుద్ధంలో. అందుకని రేపు మనం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించాలి, ఈ రాజ్యాన్ని మనం ఏలాలి. మనం ఏలినప్పుడే మనకి ఇక్కడ న్యాయం అప్పుడు, సమానత్వం అప్పుడు జరిగింది. అందుకోసం అన్ని రాజ్యాలకి బలిపశువులైనటువంటి మనం ఈ రాజ్యాన్ని పరిపాలించుకోవడానికి వచ్చింది. యాభై లక్షల మంది మాదిగలు ఉన్నారమ్మా తెలంగాణ గడ్డ మీద. యాభై లక్షల మంది మాదిగలు, అరకోటి మంది ఉన్నారు. రాజ్యంలో స్థానం ఉందా మనకి? రాజ్యంలో చోటు ఉందా మనకి? సింహాసనం మీద అధికారం ఉందా మనకి? లేదే. గౌన్లోళ్ళకు నలభై లక్షలు, ముదిరాజులకు నలభై లక్షలు, యాదవులకు నలభై లక్షలు, చాకలోళ్ళు మంగళోళ్ళు అందరు కలిస్తే మూడు కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీల ఉన్నాం. రాజ్యంలో స్థానం ఉందా? ఏ ప్రభుత్వంలో లేదు. మనం ఒక ప్రభుత్వం గురించి అనట్లే, ఏ రాజ్యంలో మనకు స్థానం లేదు. కాబట్టి మాదిగలు కేంద్రంగా ఒక రాజ్యం కోసం జరిగే ఇంత పెద్ద పోరాటానికి మనందరం ఒక్కటై ఏకమై మనం కూడా రాజ్యాన్ని తెచ్చుకుందాం. మీరు కాకతీయ సామ్రాజ్యం మీదనే పోరాటంతో మీరు రాజ్యాన్ని తెచ్చుకున్నారు కదా, కాకతీయ సామ్రాజ్యానికి బలి పశువులమై మేము బలైపోయి మరణించడం కాబట్టి మేము కూడా రాజ్యాన్ని తెచ్చుకుందామని మనం కూడా ఆ స్ఫూర్తి పొందాలి, ఆ ప్రేరణ పొందాలి. మన పూర్వీకులు మరణించారు కాబట్టి. అందుకని ఈ రాజ్యాన్ని తెలంగాణ గడ్డ మీద స్థాపించడానికే ఈ పదివేల కిలోమీటర్ల కాలినడకన బయలుదేరింది. రేపు రాజ్యం వచ్చిన తర్వాత ఈ దేశాన్ని పరిపాలించిన తర్వాత ఏమొస్తుంది మనకి? రాజ్యం వస్తే మనకి రాజ్యం వస్తే ఏమొస్తుంది? రాజ్యం వస్తే కనీసం భూమి వస్తుంది. మనకి రాజ్యం వస్తే మన బిడ్డలు కూడా అమెరికా దేశంలో ఎంత గొప్ప స్కూల్స్ ఉన్నాయో అలాంటి స్కూల్స్ని వందల వేల కోట్ల రూపాయల స్కూల్స్ని తీసుకొచ్చి తెలంగాణ మొత్తం ప్రతి గ్రామంలో కట్టుకొని మన బిడ్డల్ని అమెరికాలో బిడ్డలు ఎంత గొప్పగా చదువుకుంటున్నారో అంత గొప్ప స్కూల్స్ తీసుకొచ్చి కట్టుకోవచ్చు మన రాజ్యం వస్తే. మన రాజ్యమే వస్తే మన చేతి నిండా ఉపాధి సంపాదించుకోవచ్చు. మన రాజ్యమే వస్తే మనకి కోటి రూపాయల వైద్యమైన ఉచితంగా చేసుకుని ఒక దవాఖాన కట్టుకోవచ్చు. మన రాజ్యమే వస్తే ఉండడానికి ఒక గూడు కట్టుకోవచ్చు. కనీసం రాజ్యానికి ఉండే ఇయే కదా. అందుకనే మనం రాజులమైదాం, ఈ రాజ్యాన్ని పరిపాలించుదాం, తెలంగాణ గడ్డని మనం ఏలుకుందాం, మన బిడ్డల్ని రాజ్య సింహాసనం మీద కూర్చోబెడదాం. మనది మొదటగా మీకు చెప్పినట్టుగా మన వృత్తి గొడ్లను కోసుడో, చెప్పులు కుట్టుడో, డప్పులు కొట్టుడో, శ్మశానాలు తగలబెట్టుడో, శవాలు కాల్చుడో, కాలవలు తీయడం, రోడ్లు రోడడం మున్సిపాలిటీ ఉద్యోగాలు కాదు. వృత్తి రాజ్యాన్ని పరిపాలించడం మన వృత్తి, దేశాన్ని పరిపాలించడం మన వృత్తి, రాజ్యాన్ని పరిపాలించే రాజుల వృత్తి మనది. మన ధ్రువం, మనం ఎక్కడికి పోవాలో తెలుసా? మన ధ్రువం అంటే మనం పోవాల్సిన ముఖం ఎక్కడికో తెలుసా? ఓ తుమ్మెద పుష్పం దగ్గరికి పోతుంది, దాని ధ్రువం అది. పుష్పంలో ఉన్న మకరందాన్ని తీసుకోవడం ఆ తేనెటీగ యొక్క లక్షణం. మనం పోవాల్సిన గమ్యం ఎక్కడికో తెలుసా? మనం పోవాల్సిన గమ్యం మున్సిపాలిటీలో కాలువలు తీయడానికి కాదు మన గమ్యం. మనం పోవాల్సిన గమ్యం, మనం పోవాల్సిన లక్ష్యం, మనం చేరుకోవాల్సిన దారి సరాసరి సింహాసనం మీద కూర్చోవడానికే, రాజ్యాన్ని పరిపాలించడానికే. మనకి ఏది లేదుగా. మన వృత్తి రాజ్యాన్ని పరిపాలించడం, లోకంలో ఉన్న శోకాన్ని పోగొట్టడం, ప్రజలకి తీర్పు చెప్పడం, భూమిని సంపదని సమానంగా పంచడం, ప్రజల దైనందిన కలహాలని తొలగించి ప్రజలందరినీ కన్నబిడ్డల్లాగా పరిపాలించడం, అది మన వృత్తి. ఆ వృత్తే జాంబవంతుడు చేసిండు. అదే ఆది జాంబవుడి యొక్క వరుసలో ఈ రాజ్యాన్ని పరిపాలించడం. మళ్ళా అంబేద్కర్ రాజ్యాంగం రాసి ఈ రాజ్యాన్ని పరిపాలించమని మళ్ళీ మనకు ఆదేశాలు ఇచ్చాడు. అందుకని ఇప్పుడు ఈ పేదలైనటువంటి అట్టడుగు వర్గాలైనటువంటి మనం ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి జరిగేటువంటి ఈ మహత్తరమైనటువంటి మహాపోరాటం రేపు కొద్ది నెలల్లో హైదరాబాదులో ఈ సుదీర్ఘమైన కాలినడక, ఇప్పటికి వరంగల్లో ఆరు వేల కిలోమీటర్లు నడిచినాం, ఇంకొక నాలుగు వేల కిలోమీటర్లు నడిచి హైదరాబాదులో లక్షలాది మంది ముగింపు సభలో మన దుఃఖానికి ఎప్పటికీ మన దుఃఖము కన్నీరు రాకుండా ఒక శాశ్వత పరిష్కార ప్రకటన హైదరాబాదు నుండి రాబోతుంది రేపు జరగబోయే మహాసభలో. ఆ సభ ద్వారా మన విధి, మన తలరాత, మన లక్ష్యం, మన గమ్యం, మన ఒడ్డు, మనం ఎక్కడికి చేరుకోవాలో ఆ చేరుకునే గమ్యాన్ని అక్కడ ప్రకటించబోతున్నాం. ఎప్పటికైనా మనం రాజులం కావాలి, తెలంగాణ రాజ్యాన్ని పరిపాలించాలి. అదే మన ధర్మం, అదే మన జీవితం. మనం రాజ్యాన్ని ఏలడానికి ఆరోగ్యంగా ఉండండి. మన వారసులకి మన బిడ్డలకి రాజ్యం ఏంటో చూపిద్దాం. దానికోసం మీరంతా సిద్ధపడి ఉండాలని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు.
ఎనకే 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 ఎన్నాళ్ళు నీ ఉనికే ఉనికే చాటగ బయలెల్లు. ఎనకే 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 ఎన్నాళ్ళు నీ ఉనికే ఉనికే చాటగ బయలెల్లు. అధైర్యమెందుకు విదిలించు, ఈ అధర్మవాదమునెదురించు. మన విశారదన్ మహారాజే ఉన్నాడు వీరుడిలా విజృంభించు. దండిగ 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 ఉన్నది డిఎస్పి, దండోరా వేసెను బహుజన గుండెలు మేల్కొలిపి. దండిగ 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 ఉన్నది డిఎస్పి, దండోరా వేసెను బహుజన గుండెలు మేల్కొలిపి. ఎనకే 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 ఎన్నాళ్ళు నీ ఉనికే ఉనికే చాటగ బయలెల్లు. డిఎస్పి ఇది బడుగుల గొడుగురా, డిఎస్పి విజ్ఞానపు అడుగురా, డిఎస్పి దీనుల దివిటిరా, డిఎస్పి కారపు టముకురా.
భాగ్యనగర నిర్మాణానికి ఎవరు స్వేదం చెందిందో ప్రశ్నించొద్దా? కాకతీయ సామ్రాజ్యంలో నలభై వేల చెరువులు తవ్వింది ఏ చేతిలో అడగొద్దా? రామప్ప గుడికి బండలు మోసి గుండెల పగలు కొట్టుకున్నది ఎవరు? హైదరాబాదు పట్టణాన్ని కట్టిన కూలీలెవరో అడగొద్దా?
మిత్రులు ఎవరో శత్రువు ఎవరో బానిసగుంటే తెలియదురా, అందుకనే తరతరాలుగా బతికేదారే దొరకలేదురా. నీ రెక్కల కష్టం చిందిన స్వేదం వాళ్లకు పల్లకి చెక్కెనురా. ధనము జ్ఞానం భూమి రాజ్యం అంతా వాళ్ళదే నీకందదురా. ఆంగ్లేయుల కింద వాళ్ళే, నైజాము కింద వాళ్ళే, పీడిత తాడిత జనులందరినీ శాసించేది అగ్రకులములే. ఎస్సీ ఎస్టీ బీసీ జనులకు విముక్తినిచ్చెను రాజ్యాంగమే. అది రాసిన దేవుడు అంబేద్కరు పేరైన పలకరు ఎంది మర్మమే.
మన విముక్తి దేవుళ్ళ వివరం మన దాకొస్తే ఈ అగ్రకులాలాడే ఆటలు సాగనివ్వమని అణిచారు ఇన్నాళ్ళు, ఇక ఆపలేరెవ్వరు. దండిగ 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 ఉన్నది డిఎస్పి, దండోరా వేసెను బహుజన గుండెలు మేల్కొలిపి. దండిగ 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 ఉన్నది డిఎస్పి, దండోరా వేసెను బహుజన గుండెలు మేల్కొలిపి. డిఎస్పి ఇది బడుగుల గొడుగురా, డిఎస్పి విజ్ఞానపు అడుగురా, డిఎస్పి ఇది దీనుల దివిటిరా, డిఎస్పి కారపు టముకురా.